హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసి గుమ్మడి పెట్టా అని చెప్పాను కదా, దాంట్లో ఇగురు గ్రోత్ తక్కువ ఉంది, అంటే తీగలు తక్కువ పోతుందని చెప్పేసి ఇప్పుడు వచ్చేసి నేను గ్రీన్ ఎగ్స్ వాడుతున్నాను. ఇది వచ్చేసి మనకు కాస్ట్ ఇంచుమించు 5,000, ఓహో ఎందుకు పడుతున్నావమ్మా, 5,002 రూపాయలు పడుతుంది. ఇది కంపల్సరీ మనం డ్రిప్పుకి ఎక్కించుకోవచ్చు, లేదు మన అరటి, టమోటా, బనానా, ఇది సారీ కలింగర ఏదైనా సరే బొప్పాయి అందుకైతే మనం ఆరడుగులకు అందుకు డిస్టెన్స్ ఎక్కువ పెట్టుకునే దానికైతే డైరెక్ట్ మనకు ఒక గ్లాస్తో ఇన్ని అని చెప్పేసి చెట్టుకైనా వేయచ్చు. మరి ఇప్పుడు ఏంటంటే మేము డ్రిప్ యూజింగ్ కాబట్టి డ్రిప్పుకైనా వేస్తున్నాము. డ్రిప్పుకి వచ్చేసి నేను 200 లీటర్ల నీళ్ళల్లో కలిపి మోటార్ ద్వారా డ్రిప్పుకి ఎక్కిస్తున్నా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు ఏ దానికి ఏ దానికి ఉపయోగపడుతుంది అంటే 100% డ్రిప్పుకే, డ్రిప్పు ద్వారా ఎక్కుతుంది. డ్రిప్పులో 100% నీటిలో కరుగు పదార్థము. ఇది హ్యూమిక్ యాసిడ్ను కలిగి ఉన్నది. గ్రీన్ ఈఎక్స్ రూట్ మొత్తం మొలకెత్తిన విత్తనాలు మరియు అన్ని రకముల కట్టింగ్స్, అంటే మొక్క స్టార్టింగ్ స్టేజ్ నుంచి మనం ఉపయోగించుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు నర్సరీలో మనకు మొక్కలు ఉంటాయి కదా, ఆ టైం నుంచి కనుక మనం దీన్ని ఉపయోగించుకునేకి అవకాశం ఉంటుంది. ఈ మొక్క దీన్ని వాడడం వల్ల మొక్కకు రోగ నిరోధక శక్తి కనుక పెరుగుతుంది. అంటే గౌక్కుని ఏదైనా వైరస్ అందుకు వచ్చినా కానీ గవన అటాక్ చేయలేదు. దీంట్లో అటాక్ చేయలేదు ఎందుకంటే దీంట్లో మొక్క ఇగురు వచ్చేకి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇగురు వస్తుందంటే ఎయిర్ డెవలప్మెంట్ బాగుంటుంది. ఎయిర్ డెవలప్మెంట్ ఉన్నప్పుడు గ్రోత్ బాగుంటుంది. ఆటోమేటిక్గా ఏదైనా వైరస్ వచ్చినా కానీ కొంచెం తట్టుకునే శక్తి పెరుగుతుంది. దానికోసం ఇది మనం మెయిన్ వాడేదానికి ఉపయోగం ఏంటంటే ఇగుర్లు భయంకరంగా వస్తాయి, ఎయిర్ డెవలప్మెంట్ అవుతుంది, దాంతోపాటు ఇగుర్లు భయంకరంగా వస్తాయి. దానికోసం దీన్ని వాడుతున్నా. ఇప్పుడు వచ్చేసి నేనైతే ప్రజెంట్ గుమ్మడికి వేస్తున్నా. దీన్ని అరటికి వాడచ్చు, బొప్పాయికి వాడచ్చు, టమోటాకు వాడచ్చు. ఇది వాడే గురిది మనకు వచ్చేసి గ్రోత్ భయంకరంగా వస్తుంది. ఇగుర్లు వాటికి వచ్చి బెత్తడి బెత్తడి జాడ జాడ వస్తాయి, ఆ టైప్లో వస్తాయి అన్నమాట. దానికోసం దీన్ని ఎక్కువ యూజ్ చేస్తున్నాను. ఇది కాస్ట్ కూడా బట్ ఎక్కువ ఉంది, అయినా సరే మనకు దీంతో పాటు మనకు గ్రోత్ కనుక ఇది 200 లీటర్ల నీళ్ళల్లో కలిపి నేను మోటార్ ద్వారా డ్రిప్పుకు ఎక్కిస్తున్నా. ఇట్లా మెయిన్ పైప్కి పెట్టుకుంటే మనకు డ్రిప్ ఇరిగేషన్ ఆటు నుంచి ఆటోమేటిక్గా మనం ఎక్కడికైతే డ్రిప్ ఉందో అక్కడికి వెళ్ళిపోతుంది. మనం ఏంటంటే మామూలుగా ఏంటంటే 200 లీటర్ నీళ్ళు ఫుల్గా వేసి సత్త వేసి కలుపుతాము. బట్ అట్లా కలపడానికి మనకు కష్టమవుతుంది, ఎందుకంటే అంత నీళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు కట్టే తిరగాలంటే కష్టమవుతుంది. ఇప్పుడు ఒక జస్ట్ ఒక 2 బిందెలు 3 బిందెలు నీళ్ళు వేసుకొని కలిదిపోయి అవకాశం బాగుంటుంది. నీట్గా దాంట్లో కలిగిన తర్వాత మళ్ళీ వాటర్ ఫుల్ చేసుకొని మళ్ళీ మోటార్ ఆన్ చేసుకుంటే సత్తం అంతా డ్రిప్లోంచి వెళ్ళిపోతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? బట్ మోటార్ కాడ కరెంటు ఎందుకు జాగ్రత్త, కొంచెం లాంగ్లో పెట్టుకోండి, అది కూడా కొంచెం సేఫ్టీగా వాడుకోండి. ఈజీగా మనకు మోటార్ ద్వారా అయితే అది మనకు ఒగించే మోటార్ అన్నమాట, పాల్కాన్ మోటారు, దాంట్లోంచి ఈజీగా ఎక్కేయచ్చు. కంపల్సరీ దీనికి ఎక్కించేటప్పుడు ఏంటంటే పైపుకి వచ్చేసి కంపల్సరీ ఏంటంటే జల్లెడ టైప్లోది ఒకటి పెట్టుకోండి, ఎందుకంటే ఇది కొంచెం గుల్లలు గుల్లల టైప్లో వస్తుంది. అది ఎట్లా చూపిస్తా అంటే ఇదంతా కింద వెచ్చమని నన్ను తిడతాడేమో. ఇది ఉంది కదా, ఈ టైప్లో వస్తుంది. ఈ టైప్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు అది కరెక్ట్గానే గౌకన్న డ్రిప్పులోకి వెళ్ళిపోతే డ్రిప్పులు బ్లాక్ అవుతాయి. దానికోసం వచ్చేసి మనం దాన్ని నీట్గా కరిగించిన తర్వాత ఎక్కేయాలి. లేదా అంటే అట అది ఉన్నదనుకో జల్లెడ జల్లెడ ఉంటే ఏమవుతుంది అంటే మనకు గబక్కనే వెళ్ళిపోదు, మనకు కరిగినది కరిగినదే తీసుకుంటుంది. దానికోసం దాన్ని యూజ్ చేస్తాం. మనకి ఏదైనా డస్ట్ గిస్ట్ పడినా కానీ వెళ్ళిపోకోకుండా బాగుంటుంది అనమాట. దానికోసం ఇది కంపల్సరీ వాడతాం. Okay friends.